అనేక వైవిధ్యాలు, విభిన్నతల సమ్మేళనం భారత వ్యవసాయ రంగం. దేశంలో ప్రాంతాల వారీగా నెలకొన్న వాతావరణ పరిస్థితులు అనేక రకాల పంటల సాగుకి అనువుగా ఉంటున్నాయి. ఈ సానుకూలతలతో ఇటీవలి కాలంలో మన దేశంలో అగ్రి టూరిజం అభివృద్ధి చెందుతోంది. విదేశీయులు సైతం ఇక్కడికి వచ్చి పంటల్ని పరిశీలించి సాగు విధానాలపై పరిశోధనలు చేస్తున్నారు. వ్యవసాయ విద్యార్థులు, నిపుణులు, అధికారులు పరిశోధనలకు అధ్యయనం కోసం అనేక నివేదికలు ఉండగా ఇందులో రైతునేస్తం ఫౌండేషన్ది ప్రత్యేక స్థానం. ప్రకృతి, సేంద్రియ వ్యవసాయం, పశువులు, జీవాల పెంపకం, వ్యవసాయ అనుబంధ రంగాల యూనిట్ల స్థాపన, నిర్వహణ, ఫుడ్ ప్రాసెసింగ్ తదితర అనేక అంశాలను ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు గమ్యస్థానంగా గుర్తింపు పొందింది రైతునేస్తం ఫౌండేషన్. ఈ క్రమంలోనే కెనడాకు చెందిన పరిశోధకులు జూలియా ఇటీవల రైతునేస్తం ఫౌండేషన్ని సందర్శించారు. పంటల సాగు, యూనిట్ల నిర్వహణ, సాగు టెక్నాలజీ, ఆహార ఉత్పత్తుల తయారీ తదితర అంశాలను పరిశీలించారు. ఈ వేదిక ద్వారా జరుగుతోన్న వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలు వారి మాటల్లోనే.
అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో జూలియా గారు ఉన్నారు. వీరు కెనడా దేశానికి చెందినవారు. భారతదేశంలో పలు ప్రాంతాలను సందర్శించి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన గురించి, అలానే దానిపై పరిశోధన చేయడానికి వారు ఇచ్చేసి ఉన్నారు. వారు ప్రధానంగా భారతదేశంలో దేని గురించి పరిశోధన చేస్తున్నారు, అలానే ఈ రోజు వారు రైతు నేస్తం సందర్శించడానికి గల ప్రధాన కారణాలు ఏంటనేవి వారి మాటల ద్వారా తెలుసుకుందాం. జూలియా గారు పుట్టింది పెరిగింది కెనడాలో అయినప్పటికీ వారు తెలుగులో స్పష్టంగా మాట్లాడగలరు. నమస్తే జూలియా గారు,
నమస్కారం అండి.
మీ గురించి పూర్తి డీటెయిల్స్ ఒకసారి తెలియచేయండి.
సరే అండి, నా సొంత ఊరు కెనడా, మోంట్రియల్ మోంట్రియల్ అని ఊర్లో. అక్కడ వ్యవసాయం గురించి చదువున్నాను. ఇప్పుడు రెండు సంవత్సరం ముందుకు ఫ్రాన్స్కు వస్తాను, అక్కడ పని చేయడా చేయడానికి.
ఓకే
ఇప్పుడు ఐదు నెలలకు భారత్కు వస్ వచ్చాను.
ఓకే
తమిళనాడులో ఉన్నాను, అక్కడ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో.
ఓకే మీరు వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఐదు నెలలు అయింది.
అవునండి.
ఇక్కడ <clears throat> నా నాలుగు రోజు కోసం ఆంధ్రప్రదేశ్ వస్తే ఇక్కడ మీ ప్రకృతి వ్యవసాయం గురించి కార్యక్రమం గురించి తెలియడానికి వస్తాను.
వారిని కూడా కలిశారు.
ఆనందే.
ఆహా. రైతు నేస్తంలో అంటే మీరు ఈరోజు వచ్చిన ప్రధాన ఉద్దేశం ఏంటి? ఏం గమనించారు? ఏం తెలుసుకున్నారు?
ఇక్కడ మీ రైతు రైతుల కోసం శిక్షణ కార్యక్రమం గురించి తెలుసుకున్నాను.
ఓకే
విలువ జోడింపు కార్యక్రమాల గురించి తెలుసుకున్నాను.
ఓకే
ప్రకృతి వ్యవసాయం చేయ పద్ధ చేయ పద్ధతులు గురించి కూడా తెలుసుకున్నాను.
ఓకే ఓకే మీకు ఎలా అనిపించింది ఇక్కడ?
చాలా మంచిగా అనిపించాను. చాలా చాలా నేర్చుకున్నాను.
అలానే భారతదేశంలో మీరు ఇంకా ఏ ఏ రాష్ట్రాలని సందర్శించారు?
ఇప్పుడు వరకు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఇప్పుడు మొదటిసారి. దానితో ఢిల్లీ, ఉత్తరాఖండ్ వచ్చాను. ఇప్పుడు ఈ ఈ సంవత్సరం మొదటిసారి ఉత్తరప్రదేశ్ రావడానికి కార్యక్రమం ఉంది.
ఓకే.
ఇంకా చాలా చాలా చూసాలి ఇక్కడ.
మీరు ప్రధానంగా అంటే మీ పరిశోధన అంటే భారతదేశంలో వేటిపై చేస్తున్నారు?
నా పరిశోధన కీట కీటకాలు గురించి చేస్తున్నాను. కీటకాలు రెండు రకమైన ఉండండి. మిత్ర కీటకాలు కూడా, చిత్ర కీటకాలు కూడా. కానీ చిత్ర కీటకాలు కూడా కావాలి.
ఓకే
చిత్ర కీటకాలు లేకపోతే మిత్ర కీటకాలు ఏమి తినాలి?
ఓకే
అంటే ఈ రెండుమే కావాలి, రెండుమే మిత్ర. కానీ శాకాహారి శాకాహారి కీటకాలు కూడా, మాంసాహారి కీటకాలు కూడా ఉండండి.
ఓకే అప్పుడే బ్యాలెన్స్ అవుతుంది.
ఆనంది ఆనంది సరి సరిగాన సమయంలో, సరిగాన సంఖ్యంలో వచ్చ రావాలి వస్తే.
ఓకే. మీరు అంటే భారతదేశంతో పాటు ఇంకా ఏ ఏ దేశాలని సందర్శించారు?
ఒక సంవత్సరం గ్వాటెమాలా దేశంలో ఈ ఈ పరిశోధన చేశాను. అంటే కేంద్రీయ అమెరికాలో మెక్సికో దేశంకు దక్షిణ ఒక దేశం ఉంది.
చెప్పండి. ఓకే.
అక్కడ సొంత సొంత భాషలో ఇషిములేవ్ అని పేరు గ్వాటెమాలా దేశంకు. అక్కడ ఒక సంవత్సరం ఉన్నాను. మళ్ళీ మూడు నెలలు కంబోడియా నా కంబోడియా దేశంలో పరిశోధన పరిశోధన చేశాను.
మీరు తెలుగు ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నారు అంటే మీరు పెరిగిన వాతావరణం, మీరు ఆ దేశం నుంచి వచ్చి తెలుగు ఇంత బాగా మాట్లాడుతున్నారంటే గ్రేట్ అండి. తెలుగుని ఏ విధంగా నేర్చుకున్నారు అసలు?
ఒక పుస్తకం ఉంది, మీ మీ సర్కార్ ద్వారా రాసిన ఒక పుస్తకం అండి. దాని పేరు భారతీయ భాషా జ్యోతి, హిందీ ద్వారా తెలుగు.
ఆహా ఆహా
దానితో నేర్చుకున్నాను.
తెలుగుతో పాటు భారతదేశంలో ఇంకా ఏ భాషలను మీరు నేర్చుకోవడం జరిగింది?
తమిళ్ వచ్చింది, పంజాబీ, కొంచెం గుజరాతీ, ఉర్దూ, హిందీ వచ్చింది.
ఓకే, ఒక ఫైవ్ సిక్స్ ఐదు ఆరు భాషలు నేర్చుకున్నారు.
అవునండి అవునండి.
ఆహా. అంటే మీరు ఈ భాషలను ఖచ్చితంగా నేర్చుకోవాలని ఎందుకు అనుకున్నారు?
ఇక్కడ రావడానికి ఇష్టం ఉంది.
ఉమ్.
ఇక్కడ వస్తే తెలుగు తెలుగు భాషలో మాట్లాడ మాట్లాడాలి. వేరే భాష లేదండి మాట్లాడడానికి.
ఓకే,
మీరు నా దేశకు వస్తే అక్కడ నా భాషలో మాట్లాడుతున్నారు లే లేదా?
అదే ఓకే. అంటే అంటే ఆ భాషలు నేర్చుకున్నప్పుడే వాళ్ళతో ఎక్కువ ఆ, సంభాషించగలరు, ఎక్కువ విషయాలు తెలుసుకోగలరు అనే ఉద్దేశంతో మీరు నేర్చుకున్నారు.
అవునండి, అవునండి. నాకు ప్రయా ప్రయాణం ఇష్టం అండి.
ఆహా.
ప్రయాణం కోసం విదేశీ ఆమ్, వెళ్ళాలి.
ఉహు.
విదేశీ వెళ్ళడానికి విదేశీ భాష మాట్లాడాలి.
ఓకే. అంటే తెలుగు ఎంత టైంలో నేర్చుకోగలిగారు?
ఆమ్, కష్టమైన ప్రశ్న. కొంచెం నే- నేర్చుకున్నాను, కొంచెం మర్చిపోయింది, కొంచెం నేర్చుకున్నాను. మొదటిసారి ఆమ్, మూడు సంవత్సరం ముందుకు, మూడు ఐదు సంవత్సరం ముందుకు కొంచెం నేర్చుకున్నాను.
నేర్చు నేర్చుకున్నారు.
కా- కానీ మర్చిపోయి ఇప్పుడు ఇక్కడ
అంటే మళ్ళా వెనక్కి వెళ్ళినప్పుడు మళ్ళీ కొద్దిగా మర్చిపోయారు,
అవునండి, మర్చిపోయారు. ఇప్పుడు ఈ- ఈ- ఇక్కడ వరడానికి కొంచెం ప్రయత్నం చేశాను.
మళ్ళా కొంచెం ప్రయత్నం చేశారు మళ్ళా.
అని ప్రయత్నం చేశాను.
ఆహా. ఓకే. భారతదేశంలో కానీ లేదంటే ప్రపంచంలో కానీ ప్రకృతి వ్యవసాయం పెరగటానికి లేదంటే అభివృద్ధి కావటానికి మీరిచ్చే సలహా?
నా సలహాలో ఆమ్, ప్రకృతి వ్యవసాయ రైతులు ద్వారా రైతులకు ఆమ్, శిక్షణ ఇవ్వాలి.
ఓకే,
ఒక ప్రదేశంలో కేవలం లేదండి, కానీ ఇక్కడ రైతులు ఇషిములే నాటు ఇషిములే దేశం, గ్వాటెమాల దేశం రైతులకు నేర్పించాలి. అక్కడ వారు ఉమ్, వారు కూడా నేర్చుకోవాలి. అక్కడ అన్నీ నా నాలాగే పరిశోధన ఆమ్, చేసేవారు ద్వారా చేయ చేయవద్దు.
జరగాలి.
నేర నేర వ్యవసాయ రైతులు ద్వారా రైతు వరకే.
ఓకే, అంటే అక్కడున్న రైతులకి ప్రకృతి వ్యవసాయ రైతులే శిక్షణ ఇవ్వాలి, వాళ్ళు అక్కడి నుంచి వచ్చి వచ్చి నేర్చుకోవాలి.
అవునండి, అవునండి, ఆ, అవునండి. అక్కడ అనుభవం చాలా మంచి ఉందండి, కానీ వేరే అనుభవం, ఇక్కడ వేరే అనుభవం ఉందండి.
మ్మ్హ. ఓకే.
అ- అందుకు ఈ కొంచెం ఆ, శిక్షణ చేయాలి రైతులు ద్వారా.
అంటే మీరు మీ పరిశీలనలో భారతదేశంలో ప్రకృతి వ్యవసాయం ఎక్కువ కనిపించిందా, మీ మిగతా ఇతర దేశాల్లో కనిపించిందా?
ఇక్కడ కొంచెం ఎక్కువ ఉందండి. అక్కడ ఉంది కానీ ఆమ్, సహాయం కోసం పేద పేద సంస్థ లేదండి.
మ్మ్హ.
ఆమ్, పేద పేద సర్కారీ కార్యక్రమం కూడా లేదండి. ఈ కారణంగా ఒకటి కొన్ని కొన్ని రైతులకు తెలుసు, జ్ఞానం ఉంది, కానీ చాలా చాలా రైతులకు తెలియదండి ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి. ఇక్కడ చాలా రైతులకు తెలుసు. ఏ- పది పది లక్ష రైతులు చేసుకుంటున్నారు అంటారు ఆంధ్రప్రదేశ్లో మాత్రం.
ఓకే.
కెనడా నుంచి మీ కుటుంబాన్ని వదిలి ఈ దేశంలో ఉన్నప్పుడు మీ కుటుంబ సభ్యుల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఏమైనా ఉందా?
అవునండి. అవునండి. అవునండి, ఉంది. అమ్మ ఉన్నారు కెనడా దేశంలో.
ఓకే.
కానీ నాకు ఇక్కడ ఇష్టం అని అమ్మకు తెలుసు. నాకు సంతోషం అంటే అమ్మకు సంతోషం.
ఆహా. ఓకే.
ఒకరోజు అమ్మను ఇక్కడ కొంటి వరడానికి కార్యక్రమం కూడా ఉందండి.
ఓకే, ఇక్కడ తీసుకొస్తారు.
అవునండి అవునండి.
మరి బ్రదర్ సిస్టర్స్ ఎవరున్నారు?
ఓకే, చెల్లెలు. ఒక చెల్లెలు విదేశీలో చదువుతున్నాను చదువుతున్నాను.
ఆహా, చెల్లి. ఆహా, ఓకే. జూలియన్ గారు, అంటే మీరు పుట్టింది కెనడాలో, తిరిగింది ఇంకా ఇతర దేశాలు ఉన్నప్పటికీ ఇతర దేశాలను కూడా సందర్శించారు. కానీ మిమ్మల్ని భారతదేశం బాగా ఆకట్టుకుంది. అందు అందువల్ల మీరు ఇక్కడ ఉండటానికి ఇష్టపడుతున్నారు, అంతేనా?
అవునండి అవునండి.
ఇక్కడ ప్రధానంగా భారతదేశంలో ఏ విషయాలు మీకు బాగా నచ్చాయి?
నాకు భోజనం,
ఆహా, ఇక్కడ ఉన్న మనుషులు, భోజనం.
మనుషులు మనుషులు భోజనం, కళాచారం,
ఆహా. ఆహా.
అందరూ అందరూ బట్ బతుకు కూడా అందరూ చాలా ఇష్టం ఉందండి.
ఆహా. ఓకే. ఓకే అండి.
ఈ ఫౌండేషన్ చైర్మన్ గారు వెంకటేశ్వరరావు గారుకు ఈ అవకాశం ఇచ్చ ఇచ్చడానికి చాలా ధన్యవాదం అండి.
మీకు కూడా అండి. మీరు ఇతర దేశం నుంచి ఇక్కడికి వచ్చి భారతదేశంలో ఉన్న విషయాలని తెలుసుకోవడానికి మక్కువ చూపారు. అలానే ఈ విషయాల్ని ఇతర దేశాల్లో కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తానని ఇంతకు ముందు అన్నారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదం అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.